మేష రాశి వారికి 20, 21 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, మేషరాశి అంటే చాలా వరకు చాలా మంచి రాశి, చాలా వరకు చాలా పవిత్రమైన రాశి. కాబట్టి మేషరాశి వారికి అంటే 20, 21 డిసెంబర్ ఎలా ఉంటుంది ఇప్పుడు కనుక్కుందామండి. మనందరికీ తెలిసిందే కదండి, ఇక ఒక 10 రోజులైతే మనకు కొత్త సంవత్సరం అయితే వస్తుంది. జనవరి ఇక కొత్త సంవత్సరంలో మనకు ఎలా ఉండిపోతుందో అది ఇట్లా ఇప్పుడు కొంచెం వివరాలు కనుక్కుందాము. కానీ ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందామండి, 20 డిసెంబర్ మన శుక్రవారం వస్తుంది కదా. శుక్రవారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. అలాగనే శుక్రవారం మనకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే ఉండవు. ఈ రోజు మనకు ఎలాంటి గండం అయితే రాదు. చాలా మంది చాలా రకాలుగా ఆలోచించుతారు. అలాగనే చాలా మంది ఏదో ఒక రకంగా సమస్య వచ్చి పడుతుంది. కానీ 20 డిసెంబర్ శుక్రవారం చాలా మందికి ఇష్టం అని చెప్పొచ్చండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, శుక్రవారం మన రోజు ఎలా గడుస్తుంది, ఈ రోజు మనకు ఎన్ని సంకటాలు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, ఏ కష్టం వచ్చి పడుతుంది ఈ రోజు అది గిట్లా కనుక్కుందాము. ఒకసారి కనుక్కోండి, ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ చాలా వరకు అండి చాలా తక్కువ మందికి సమస్యలు వస్తాయి. శుక్రవారం అంటే చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు ఎలాంటి సంకటాలు అయితే రావద్దు. కానీ ఒక రకంగా వస్తే గిట్లా మనకు ఏం చేయాలి అది ఇప్పుడు కనుక్కుందాము. శుక్రవారం అంటే 20 డిసెంబర్, ఇక 10 రోజుల తర్వాత మనకు కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరం అంటే చాలా మందికి ఇష్టం. అలాగనే చాలా మందికి ఇది ఉంటుంది మనసులో, కొత్త సంవత్సరం ఆ రోజు ఎలా పోతుంది, కొత్త సంవత్సరంలో మన రాశిలో ఏ మార్పులు వస్తాయి అది ఇప్పుడు గిట్లా కనుక్కుందాము. కానీ కొత్త సంవత్సరం అంటే మన రోజు ఎలా గడుస్తుంది, ఈ రోజు మనకు ఎలాంటి సంకటాలు బాధలు వస్తాయా రావా అది గిట్లా కనుక్కుందామండి. చాలా మంది రకరకాలుగా ఆలోచించుతారు. అలాగనే చాలా తక్కువ మంది ఆలోచించరు. కాబట్టి ఇప్పుడు కనుక్కుందాము. డిసెంబర్ 20 మీకు అంటే చాలా బాగా గడుస్తుంది. ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మందికి చాలా తక్కువ మందికి డబ్బు సమస్య వస్తుంది. చాలా తక్కువ మందికి ఏదో ఒక రకంగా అంటే ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. చాలా తక్కువ మందికి వస్తుందండి, ఎక్కువ మందికి అని కాదు. ఎందుకంటే డిసెంబర్ 20 అంటే కొత్త సంవత్సరంకి ఒక 10 రోజులు తక్కువ, అంటే ఇక 10 రోజుల తర్వాత కొత్త సంవత్సరం అయితే వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ 10 రోజుల్లో మీకు చాలా బాగా జరుగుతుంది. ఈ 10 రోజుల్లో మీకు తెలిసిపోతుంది. ఈ 10 రోజుల్లో మీకు ఎలాంటి సమస్య వచ్చి పడితే ఆ సమస్య మీకు ఈ సంవత్సరమే అయిపోతుంది. లేదు ఈ 10 రోజుల్లో మాకు ఎలాంటి సమస్య రాలేదంటే ఇక మీకు కొత్త సంవత్సరం ఏ సమస్య అయితే రాదు. ఎందుకంటే చాలా తక్కువ మందికి సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి. చాలా మందికి ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చాలా పనులు కావు. అలాగనే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక రకంగా కష్టం వచ్చి పడుతుంది. అంటే మనం ఒక పనికి పోదామంటే ఆ పని కాదు. కాబట్టి ఎందుకు ఇట్లా అవుతుంది ఇప్పుడు అది కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి రాత్రి తిన్న అంట్లు ఇంట్లో వేస్తాం కదండి, అవి నెక్స్ట్ రోజు మార్నింగ్ అంటే చాలామంది అది చేస్తుంటారు, క్లీన్ చేస్తుంటారు. కాబట్టి మనం రాత్రి తిన్న అంట్లు రాత్రికే కడగాలి. నెక్స్ట్ రోజు కడిగితే మనకు నకారాత్మ ఇంట్లో వస్తుంది. అంటే చాలా వరకు ఇంట్లో కాని పనులు అవుతాయి. ఎలా అంటే ఇప్పుడు మనం ఏ పనికి వెళ్ళాలంటే ఆ పని కాదు. అలాగనండి చాలా వరకు చాలా మంది ఇంట్లలో ఇలా అవుతుంది. కాబట్టి అలా చేయొద్దు. ఎప్పుడు తిన్న అంట్లు అప్పుడే కడగాలని ఇట్లా మనకు తెలిసిందే కదా. కాబట్టి అలా చేయాలి. చాలా తక్కువ మంది ఇలా చేస్తారు. అలాగనే చాలా తక్కువ మంది ఇంట్లో ఇలా అవుతుంది. కాబట్టి ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. రాత్రి తిన్న అంట్లు రాత్రే కడగాలి. అలాగనే ఇంట్లో మనము చాలా వరకు ఇరిగిపోయిన అద్దం పెడతాము. అద్దం పెట్టడం వలన మనకు చాలా వరకు నష్టాలు జరుగుతాయి. ఇరిగిపోయిన అద్దంలో మనం ఎప్పుడు మన ఫేస్ చూడొద్దని గిట్లా చాలామంది చెప్తుంటారు. కాబట్టి అది నిజమే అండి. ఇరిగిపోయిన అద్దం ఇంట్లో పెట్టొద్దు. దానికి ఏదో ఒక రకంగా పారేయాలి, లేదంటే మనం ఏదో ఒక దగ్గర పెట్టాలి. దాంట్లో మనం ఎప్పుడు మన ఫేస్ చూడొద్దు. ఎందుకంటే ఇలా చేయడం వలన మనకి చాలా వరకు అంటే మనదే లాస్ అవుతుంది, మనకే చాలా వరకు బాధలు వస్తాయని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇరిగిపోయిన అద్దం అంటే చాలా వరకు చాలా అద్దాల్లో క్రాక్ ఉంటాయి. అంటే మనం మిర్రర్ అండి, మనం మార్నింగ్ పూట లేచి చూస్తాం కదా, ఆ మిర్రర్లో చాలా మందికి క్రాక్ వస్తుంది. కొంచెం క్రాక్ వస్తే ఏమో కాదు, కానీ ఆ క్రాక్ చాలా అంటే చాలా వరకు చాలా థిక్గా క్రాక్ పడుతుంది కదా, ఆ అద్దం అయితే తీసేయాలి. ఇరిగిపోయిన అద్దం మన ఇంట్లో పెడితే చాలా వరకు మనకి అశుభ సంకటాలు అయితే వస్తాయని ఇట్లా చెప్పొచ్చు. బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కాబట్టి ఇలా ఎప్పుడూ చేయొద్దు. అద్దమని కాదండి, మన ఇంట్లో ఏదో ఒక రకంగా కుర్సీ అయినా గడియారం అయినా ఏదో ఒక రకంగా ఆగిపోయిన గడియారం, ఇరిగిపోయిన కుర్సీ ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉండొద్దు. ఎందుకంటే ఇలాంటి వస్తువులు ఇంట్లో పెడితే మనకి చాలా వరకు అశుభ జరుగుతుంది, అశుభ సంకటాలు వస్తాయని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అంటే ఒక రకంగా మీ ఇంట్లో ఇరిగిపోయిన గడియారం ఉంటే, అంటే ఇరిగిపోయిన గడియారం ఉంటే, ఆగిపోయిన గడియారం ఉంటే తీయండి. ఎందుకంటే ఇంట్లో ఇరిగిపోయిన గడియారం పెట్టడం వలన మన సమయంలో అంటే వచ్చే సమయంలో మనకు ఎలాంటి అంటే సంకటాలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ ఆగిపోయిన గడియారం పెడితే మనకు వచ్చే దారిలు అయితే ఆగిపోతాయని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇలా ఇంట్లో ఎప్పుడు చేయొద్దు. చాలామంది ఇంట్లో లేటుగా లేస్తారు, 10 గంటల వరకు లేరని చెప్పొచ్చు. చాలా తక్కువ మంది ఉంటారు ఇలా. కాబట్టి అలా చేస్తే మనకి నష్టం జరుగుతుంది. మన ఇంట్లో ఎలాంటి రకంగా డబ్బు ఉండదు. అలా చేస్తే డబ్బు చాలా వరకు అయిపోతుంది. ఇంట్లో అంటే రాత్రి పూట తొందరగా పడుకోరు కదండి, 1, 2కి పడుకుంటారు. మార్నింగ్ పూట 10, 12కి లేస్తారు. అలా లేవడం వలన చాలా వరకు ఇంట్లో సంకటాలు వస్తాయి, బాధలు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడు బాధలే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చేయకండి. ఇలా చేస్తే మీకు చాలా వరకు సంకటాలు వస్తాయి, బాధలు వస్తాయి, భారీ మార్పులు అయితే వస్తాయి. కాబట్టి ఇలా ఎప్పుడు చేయొద్దు. తొందరగా పడుకొని తొందరగా లేస్తారు కదండి, వాళ్ళ ఇంట్లో ఒక్కసారి మీరు చూడండి. అలా చూస్తే మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవి అంటే ఒక రకంగా మీరు ఈ సంవత్సరం చేయలేరంటే కొత్త సంవత్సరం వస్తుంది కదండి, ఒక 10 రోజుల్లో, ఆ సంవత్సరం అయినా చేయండి. ఇప్పటి దగ్గర మీ అంటే ఇప్పటి వరకు మీ దగ్గర టైం ఉండే, కానీ ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది కదా, కాబట్టి ఇక 10 రోజుల తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ లైఫ్ మారిపోతుందని చెప్పొచ్చండి. ఇక వచ్చేసి మనం మాట్లాడుకుందాము 21 డిసెంబర్ 21 మనందరికీ తెలిసింది కదా, శనివారం. శనివారం అంటే చాలా వరకు చాలా మందికి అలాగనే ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. శనివారం రోజు మన రోజు ఎలా గడుస్తుంది ఇప్పుడు అది కనుక్కుందామండి. శనివారం అంటే చాలా తక్కువ మందికి ఇష్టం ఉంటుంది. శనివారం అంటే చాలా మంది మందిరికి వెళ్తుంటారు, అంటే గుడికి వెళ్తుంటారు, పూజలు చేస్తుంటారు. చాలా తక్కువ మంది అలా చేస్తారు. కానీ చాలా మంది వెళ్ళరండి. చాలా మంది ఏదో ఒక రకంగా సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, బాధలు వచ్చి పడతాయని చాలా మంది ఇంట్లోనే ఉంటారు. కాబట్టి ఒకటి పెట్టుకోండి, ఎప్పుడు అంటే ఇంట్లో చాలా మంది కూర్చుంటారు. కానీ ఇంట్లో కూర్చోవడం వలన మనకు చాలా వరకు ఏదో ఒక రకంగా ఆలోచించని వస్తుంది, ఏదో ఒక రకంగా ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి అలా ఎప్పుడు చేయొద్దు. ఇంట్లో ఎక్కువ కూర్చోవడం వలన మనకు నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ఇంట్లో ఎక్కువ కూర్చున్న నష్టాలు జరుగుతాయని మనం బయట తిరగదండి. ఎప్పుడు మనకు సమయం దొరికితే అప్పుడు మనము చాలా వరకు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. ఏదో ఒక రకంగా పని దొరుకుతుంది, ఏదో ఒక రకంగా ఏదో వచ్చి పడుతుంది. మన లైఫ్ మారుకోవడానికి ఒక కొత్త ఛాన్స్ అయితే వస్తుందని గిట్లా చెప్పొచ్చు. కాబట్టి మీకు కొత్త సంవత్సరంలో వచ్చేది మన లైఫ్ మారిపోతే అంటే మన లైఫ్ మారిపోయినట్టు ఒక మీకు జాబ్ దొరుకుతుంది, లేదు ఏదో ఒక రకంగా మీకు మీ లైఫ్ మారిపోతుందని చెప్పొచ్చండి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ ఏదో ఒక రకంగా మారిపోతుంది, కొత్త లైఫ్ వస్తుంది అని గిట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు 10 రోజులు అయితే కొత్త సంవత్సరం కదండి. చాలా వరకు చాలా మంది కొత్త సంవత్సరం అయితే చాలా రకరకాలుగా అంటే చాలా రకరకాలుగా పండుగ చేస్తుంటారు, అలాగనే రకరకాలుగా ఆలోచించుతారు. కాబట్టి కొత్త సంవత్సరం ఈరోజు చాలా బాగా పోతుంది. కానీ జనవరి నెలలో మీకు కొన్ని అంటే ఏదో ఒక రకంగా సంకటాలు ఉన్నాయట్టుంది, అవి ఇట్లా తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా తెలుసుకుందామండి, 21 డిసెంబర్ శనివారం మనకు ఎలా గడుస్తుంది. శనివారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, శనివారం రోజు మీరు గనక అంటే సాయం చేయడం వలన మనకి పుణ్యం దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి శుక్రవారం, శనివారం ఈ 2 రోజులు దానం అయితే ఇవ్వాలి. దానం ఇవ్వడం వలన మనకు చాలా వరకు కొన్ని నష్టాల నుంచి మనం బయటపడతాం. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నట్టుంది నష్టాలు అయితే మనకు ఎలాంటివి వస్తాయో అది ఇప్పుడు మీకు చెప్తామండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కాని పనులు గిట్లా అవుతాయి. చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి గిట్లా అంటే రిపోర్ట్లు చాలా వరకు నార్మల్ వస్తుంది. కాబట్టి అంటే మనము ఎవరికి హెల్త్ బాగాలేదో వాళ్ళతోనే పైసలు ఇప్పించాలని అవసరం లేదండి. వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకొని వేరే వాళ్ళకి అడుగుతున్న వాళ్ళకు సహాయం చేస్తే అంటే చాలామంది ఇప్పుడు చాలా ముసలోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి హెల్ప్ చేయడం వలన వాళ్ళ బ్లెస్సింగ్స్ మన ఏమంటే ఉంటాయి కాబట్టి వాళ్ళ మనకు బ్లెస్సింగ్ ఇస్తారు కదా, ఆ బ్లెస్సింగ్స్ వలన మనకు చాలా వరకు రిపోర్ట్ నార్మల్ వస్తుంది. అలాగనే మనకు చాలా పనులు అంటే చాలా మందికి చాలా పనులు అయితే కుదరవు కదండి, ఆ పనులు గిట్లా కుదురుతాయి. అలాగనే చాలా పనుల్లో మనకు లాభం వస్తుంది, నష్టం అయితే జరగదు. కాబట్టి మనకు ఎప్పుడు పనులు వస్తలేవంటే అప్పుడు మీరు దానం ఇవ్వండి. దానం ఇవ్వడం వలన మనకు చాలా వరకు చాలా పనులు వస్తాయి, అలాగనే చాలా వరకు మనకు లాభాలు వస్తాయి, అలాగే ఇట్లా పుణ్యం గిట్లా దొరుకుతుంది. కాబట్టి ఇవన్నీ చేయండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా అంటే ఏదో ఒక రకంగా పని దొరుకుతుంది, జాబ్ వస్తుంది ఏదో ఒక రకంగా అండి. చాలామంది పెళ్ళిళ్ళు కావంటే చాలామంది మ్యారేజ్ ఉండదండి, అంటే చాలామంది మ్యారేజ్కి ఉంటారు కానీ వాళ్ళకు సంబంధం దొరకదు. కాబట్టి మీరు అది ఒకసారి మనసులో అనుకుని దానం ఇవ్వండి. ఆ దానం ఇవ్వడం వలన చాలా వరకు మనకి లాభాలు వస్తాయి, నష్టం అయితే ఎప్పుడు జరగదు. కాబట్టి నష్టం వచ్చే పనులు గిట్లా చేయవద్దండి. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇక వచ్చే కొత్త సంవత్సరం ఎలా పోతుందో అది ఇప్పుడు కనుక్కుందాం. వచ్చే కొత్త సంవత్సరం మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే ఉండవు. కానీ జనవరి నెల మనకు ఎలా పోతుందో అది ఇప్పుడు చెప్పలేము. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.